Movie 23 super. చాలా అద్భుతమైన సినిమా మూవీ 23 23 సినిమా పేరు 23. చాలా అద్భుతమైన సినిమా.
ఉప్పల్ మల్టీప్లెక్స్లో మేము సినిమా చూసాను 23. చాలా బాగుంది, అద్భుతంగా ఉంది. యథార్థ సంఘటనల ఆధారంగా ఈ సినిమాని తీశారు. రాజ్ గారు అంటే మలేషియన్ సినిమా డైరెక్టర్, ఈ డైరెక్టర్ గారు ఈ సినిమా కూడా చాలా బాగా అద్భుతంగా తీశారు. చిన్నాబాయి పాత్ర చాలా బాగుంది. హీరో హీరోయిన్ కూడా చాలా బాగా నటించారు. చిన్నాబాయి పాత్ర కూడా చాలా బాగా నటించారు. అద్భుతంగా ఉంది. ప్రతి ఒక్కరూ ఈ సినిమా చూడాలి. దళితులపై జరిగిన అన్యాయాలపై ఈ సినిమాను కళ్ళకు కట్టినట్టు చూపించారు. దయచేసి అందరూ ఈ సినిమాను చూసి ఆదరించాలని కోరుతున్నాను.
మూవీ చాలా బాగా ఉంది. చిన్నాబాయి క్యారెక్టర్ చాలా అద్భుతంగా ఉంది. డైరెక్టర్ ఎవరో చాలా నీట్గా తీశారండి movie. Thank you.
The movie is very fantastic and it's the director Raju will shows real incidents in this movie, and the actors have acted very well. Heroine, hero has acted very well, and especially Chinnabbai acting is next level. And I hope this movie will blockbuster, and the director, I hope director will take such movies more and more in the society. This movie is regarding to the society and what's going in society and judicial system. We have to watch everybody in the society. It is our responsibility as a social citizen. 23 rupees.
నేను అంబర్పేట నుంచి వచ్చాను. మెయిన్గా ఈ మూవీ చూసిన తర్వాత నాకు ఒకటే ఒకటి అనిపించింది, ఇలాంటి మూవీ ఇంతవరకు ఎక్కడ చూడలేదు, ఇంకా రాలేదు కూడా. ఎస్పెషల్లీ ఈ మూవీకి నేను వచ్చి చూడడం ఎందుకు జరుగుతుందంటే మా అన్నగారు ఉన్నారనమాట, అందులో యాక్ట్ చేశారు చిన్నన్న గారు, రాజు గారు అన్నకి ఇంత మంచి అవకాశం ఇచ్చారు. ఎంత బాగుందంటే సినిమా, ఎంత బాగుందంటే యూత్ ఓరియంటెడ్ మూవీ ఇది. అందరు రావాలి, అందరు చూడాలని చెప్పి చెప్తున్నాను. ఎక్కువ ఈ క్రైమ్లు ఇవి అవి అన్నీ ఎక్కువ చూపెడుతుంటారు, కానీ ఇందులో రియలిస్టిక్గా చూపెట్టారు అనమాట. చాలా అంటే చాలా చాలా బాగుంది. అందరు రావాలి, చూడాలని కోరుకుంటున్నాం.
23 సినిమా చాలా అద్భుతంగా ఉంది. ఎందుకంటే కేవలం దళితుల కోసం దళితులను ఎంతగానో అణచివేస్తున్న అగ్రవర్ణాలు ఈ దళితులను జైళ్ళల్లో మగ్గించి ఆ జైళ్ళలో పెట్టి హింసించి బాధ పెట్టిర్రు. అట్లాంటి గతంలో కూడా చాలా జరిగినాయి ఇట్లా దళితుల పైన. ఇవాళ డైరెక్టర్ రాచకొండ గారు తీసిన సినిమా 23 చాలా అద్భుతంగా ఉంది. అందులో హీరో పాత్ర కానీ హీరోయిన్ పాత్ర కానీ చాలా బాగుంది. అందులో విలన్ గా పనిచేసిన చిన్నగారి కూడా పాత్ర చాలా అద్భుతంగా ఉంది. ఈ రోజు నా దళిత జాతి సోదరులకు చెప్తున్నా, నా దళిత జాతి బిడ్డలకు చెప్తున్నా, ఈ రోజు ఈ 23 సినిమాను చూసి మనం నేర్చుకోవాల్సింది చాలా ఉన్నది. ఇలా దళితుల కోసం తీసిన సినిమా రాజా రాచకొండ గారిని నేను ధన్యవాదాలు చెప్తున్నా. ఎందుకంటే డైరెక్టర్ దళితుల కోసం, దళితులకు జరుగుతున్న అన్యాయం కోసం చూపించిన మంచి సినిమానే 23 సినిమా. దళిత ప్రజలారా, దళిత నాయకులారా, దళిత కార్యకర్తలారా, దళిత సోదరులారా, అందరూ కూడా దళిత జాతి సమాజం మొత్తం కూడా ఈ 23 సినిమా చూసి మనకెంత అన్యాయం జరిగిందో ఆ చూపించిన ఆ డైరెక్టర్ రాజా రాచకొండ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై.